ఈరోజు నేను ఇక్కడ బండ్లపెంటలో రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసినాను. ఇక్కడికి వచ్చి ఈ భగవంతుని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి ప్రాంతంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులకు మంచి జరగాలి. అలాగే రాబోయే కాలంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ వస్తే తప్పకుండా ఇక్కడ నివసిస్తున్న మైనార్టీ సోదరులకంతా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థించాను. రాజకీయ పరంగా నేను ఒకటే చెప్తున్నా, గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడైతేనేం, ఎంపీ అయితేనేం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. మేము రాయచోట్లో గత 4 రోజుల నుంచి అన్ని ప్రాంతాలు పర్యటించడం జరిగింది. ఎక్కడ చూసినా దుర్వాసన, నీళ్ల సమస్య, పెన్షన్ లేదు, ఇండ్లు లేవు, ఎక్కడ చూసినా ఆక్రందనలు ప్రజల దగ్గర నుంచి వస్తున్నాయి. దీని అంతటికీ ఆన్సర్ కావాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని రాయచోటి నుంచి గెలిపించాలి. గెలిపించేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా మా వెంట ఉన్నారు. ఏ వార్డులోకి వెళ్ళిపోయినా ఎక్కడ చూసినా ప్రజల నుంచి బ్రహ్మరథం పట్టే పరిస్థితి అయితే ఇప్పుడు కనపడతా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు వైసీపీ వాళ్ళు కొత్తగా నినాదాలు కొత్తగా చేస్తున్నారు. ఏమని, మేమేదో తప్పుగా బెదిరిస్తామని. నేను ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల నుంచి ఏ పార్టీ అధికారంలో ఉంది, పోలీసు వాళ్ళు ఎవరి చేతుల్లో ఉన్నారు, ఒకసారి గమనించాల ప్రజలారా. వాళ్ళు తప్పులు చేసి ఈరోజు అణచివేసే ధోరణి వాళ్ళు అవలంబిస్తున్నారు. మేము చేయడం లేదు. మేము సన్మార్గంలోనే ప్రతి ఒక్కరి దగ్గర పోయి ఓట్లు అడుకోవడం జరుగుతూ ఉంది. ఇంకో విషయం, రాయచోటి పట్టణంలో అయితేనేం, 6 మండలాలు అయితేనేం టోటల్గా వాలంటరీ వ్యవస్థను చేతిలో పెట్టుకొని, గుప్పెట్లో పెట్టుకొని ఇంటింటి దగ్గరికి పోయి వాళ్లే ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. ఇలాంటివి న్యాయమాన్ని నేను ఒకసారి మరలా ప్రతి ఒక్కసారి ప్రజలను అడుగుతున్నాను. ఇంకొక విషయం, ఇంకా 40 రోజులు మాత్రమే ఉంది. ఈ 40 రోజుల్లో తెలుగుదేశం పార్టీ వస్తే జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉండవో అవి మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలా. అలాగే 5 సంవత్సరాల నుంచి ఈ దుర్మార్గమైన ప్రభుత్వం అవలంబించిన అరాచకాల గురించి కూడా ప్రజల్లోకి తీసుకొని పోవాలి. అది తప్పక ఇంకా మేము ప్రజలను బెదిరించేదో, లేకపోతే నేను వస్తే ఏదో ఇక్కడ ఏదో పెద్ద జరిగిపోతుందనో ఎదుటి పార్టీ వాళ్ళు చెప్తున్నారు, చాలా తప్పు. అలాంటి పోకడలకు మీరు పోతే మేము దానికి సమాధానం చెప్పేదానికి కూడా నా వరకు నేను సిద్ధంగా ఉన్నా. ఇలాంటి తాటాకు చప్పుళ్లకు నేను భయపడను. భయపట్టించాలని చూస్తే అది మీ మూర్ఖత్వమని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నా లోకల్ మేనిఫెస్టో ముస్లిం మైనార్టీలకు మీరు ఏదో ఆసుపత్రి హామీ ఏదో.
ముఖ్యంగా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో నేను ఒక అజెండాతో ముందుకు పోతున్నా. ఎందుకంటే ఇది మన జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది రాయచోటి పట్టణాన్ని. ఇక్కడ 100 బెడెడ్ హాస్పిటల్ అయితే ఉంది. రాయచోటి పట్టణంలో వేలాది మంది ముస్లిం కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళ బిడ్డలకు డెలివరీ చేసుకొని పోవాలంటే, పెద్ద ఆపరేషన్కు లేకపోతే ఇంకో విషయానికి పోవాలంటే హాస్పిటల్కి పోతే సరైన సదుపాయాలు లేవు. ఎందుకంటే ఈ జనరల్ హాస్పిటల్స్లో అన్ని డిపార్ట్మెంట్లు రోగులు ఉంటారు. అక్కడ ఈ వీళ్లకు కేర్ తీసుకునే పరిస్థితి అయితే కనపడ్డంలా. మన ప్రాంతం చాలా పెద్దది, ఎక్కువగా ముస్లిం మైనార్టీలు ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కొత్తపల్లి ప్రాంతం ఎక్కడైతే ముస్లిం మైనార్టీలు ఎక్కువగా జీవిస్తున్నారో ఆ ప్రాంతంలోనే ప్రసూతి హాస్పిటల్, కేవలం డెలివరీ కేసెస్ చూసేదానికి 25 బెడ్డెడ్ ప్రసూతి హాస్పిటల్ పెట్టేదానికి నా వంతుగా నేను కృషి చేస్తా. తప్పకుండా మా ప్రభుత్వం వస్తుంది. నేను కూడా నా కాంట్రిబ్యూషన్గా గవర్నమెంట్ ఏర్పాటు చేసినా సరే, లేకపోతే నా సొంత నిధులతో అయినా నేను ఏర్పాటు చేస్తానని ప్రజలకు చెప్తున్నా. దాని విషయంలో నా కమిట్మెంట్ అయితే 100% ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈరోజు పేద మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మినిమం 50,000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వసతులు లేవు. ఇప్పుడు దాన్ని మన బిడ్డలే డెలివరీ కావాలంటే ఏదైనా మంచి హాస్పిటల్లో పెడితే 2 లక్షల రూపాయలు తీసుకుంటాం. దీన్ని నేను గుర్తించి తప్పకుండా ఎక్కడైతే ధనవంతులు వాళ్ళ బిడ్డలకు ఈ కాన్పులు చేసుకుంటున్నారో అదేవిధంగా రాయచోటి ప్రాంతంలో మైనార్టీ మహిళా సోదరీమణులకు మంచి జరిగే విధంగా ఏసీతో కూడిన 25 బెడ్డెడ్ హాస్పిటల్ ఫస్ట్ అజెండా కింద చేస్తానని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ రాయచోటి నియోజకవర్గం అనేది ఉన్న 175 నియోజకవర్గాల్లో డెవలప్గా నియోజకవర్గం ఏమన్నా ఉంటే లాస్ట్ 10లో మన రాయచోటి కూడా ఉంది. రాయచోటి ప్రాంత ప్రజలుగా మనందరికీ తెలుసు. మనమేమంటే ఏదో పార్టీలలో ఉండడం వల్ల మనం దాన్ని కప్పిపుచ్చుతున్నాం. తప్పకుండా మన నియోజకవర్గం అనేది అభివృద్ధి జరగాల. ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తే తప్పకుండా అభివృద్ధి అనేది జరుగుతుంది. దాంట్లో మనకు మెయిన్ ఉన్న సమస్యలు ఏంటంటే ఇప్పుడు మనకు 3 రిజర్వాయర్లు ఉన్నాయి. వెలుగుళ్ళు ఉంది, శ్రీనివాసపురం ఉంది, జరికోన ఉంది. ఇవి లాస్ట్ పెండింగ్ స్టేజ్లో ఉన్న పనులన్నీ 5 సంవత్సరాల నుంచి అట్లే నిలిపేసినారు. ఆ పెండింగ్ పనులు పూర్తి చేయాలి ఒకటోది. అది చేస్తే రైతులకు వచ్చి సాగునీరు అనేది దక్కుతుంది. ఇంకోటి, వెలిగిల్లు నుంచి రాయచోటి మున్సిపాలిటీకి నీళ్లు వస్తున్నాయి. అవి నీళ్లు కూడా అక్కడ నీళ్లు సర్ప్లస్లో ఉన్న రోజులు కూడా ఇక్కడ వారానికి 3 రోజులు 2 రోజులు వదిలేవారు. దాన్ని 24/7 చేసేదాన్ని కృషి చేస్తాం. అలాగే గ్రామాలకు ఎంత వీలైతే అంత వీలైన విధంగా వెలుగులు నీళ్లు పైప్ లైన్లు వచ్చే విధంగా కృషి చేస్తాము.
ఇంకా రాయచోటి పట్టణంలో చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ ఫెయిల్ అయినారు. ఏ రోడ్డు చూసినా గందరగోళంగా ఉంది, డ్రైనేజ్ అట్లే ఉంది, మున్సిపాలిటీలో తగిన వర్కర్స్ లేరు. వాళ్ళు లేని దానికి ఏంటంటే షిఫ్ట్ వైజ్గా పోతున్నారు. ఒక మున్సిపాలిటీ వార్డులోకి ఈ రోజు చెత్త ఎత్తితే మళ్ళా 10 రోజులకు పోయి కూడా అది ఎత్తడం లే. ఇవన్నీ మౌలిక సదుపాయాలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ విఫలమైంది ఈ ప్రభుత్వము, ఇక్కడ ఉన్న నాయకులు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తే ఈ జిల్లా కేంద్రం చేయడంతో వాళ్ళ వల్ల అయిపోయింది, కానీ డెవలప్మెంట్ అనేది ఆగిపోయేది. తప్పకుండా మన మున్సిపాలిటీకి సంబంధించిన ఈ క్లీనింగ్ వర్కర్స్ అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి, ఈ ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా అవి అప్గ్రేడ్ చేసుకొని మున్సిపాలిటీ పరిధిలో కొద్దిగా నీట్నెస్ వచ్చేదానికి ట్రై చేస్తాం. అలాగే ఈరోజు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అన్ని జాలి చేసి కడుతున్నారు. ఏంటి నగరవనమనో శిల్పారామం అవన్నీ మేము హర్షిస్తాం. ఎవరు కట్టినా కూడా వ్యతిరేకించేదానికి ఎవరూ లేము. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసిపోతుంది. అవన్నీ సెకండరీ. ఫస్ట్ మనకు అన్నమో రామచంద్ర అనేవాళ్ళు ఆరోగ్యం కోసం తప్పించేవాళ్ళు, లేకపోతే ఇక్కడ పని లేక చాలామంది బయట దేశాలకు పోయి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ మంచి జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ఒక ఫ్యాక్టరీనో లేకపోతే ఏదైనా ఒకటి సృష్టిస్తేనే అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి దానికి వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. సంక్షేమము, అభివృద్ధి రెండు జోడుగుర్రాలు, ఇవి రెండు ఒకే రేసులో పోతేనే విజయం అనేది ఉంటుంది. కాబట్టి రేపు ప్రభుత్వం ఏర్పాటైతే 5 సంవత్సరాలు సంక్షేమం ఒక పక్కల, అభివృద్ధి ఒక పక్కల, రెండు ఈక్వల్ చేసుకొని నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాం.